Welcome back. దేశంలో నానాటికి స్త్రీలపై మితిమీరుతున్న గృహ హింసను అరికట్టేందుకు చేసిన ఈ చట్టం క్రమంగా అమాయక భర్తల పాలిట శాపంగా మారిందంటూ లక్షల విమర్శలు వెల్లువెత్తాయి. నిజానికి ఆధునిక సమాజం, ఉన్నత విద్య అభ్యసిస్తున్న మహిళలు ఎందుకు ఈ చట్టాన్ని ప్రయోగిస్తున్నారు? పిడుక్కి బియ్యానికి ఒకే మంత్రం వాడినట్లు ఏ చిన్న సమస్య వచ్చినా ఈ చట్టాన్ని ఆశ్రయిస్తున్నారా? సుప్రీం ఆదేశాలతో ఇకనైనా ఈ చట్ట వినియోగంలో మార్పు వస్తుందా?
498A చట్టం ప్రకారం కేసు నమోదు చేస్తే ఇప్పటి వరకు ఎలాంటి విచారణ లేకుండానే భర్తను అరెస్టు చేయొచ్చు. ఇదే ఈ చట్టంలో పెద్ద లోపం. అప్పటి వరకు పరువుగా ఉన్న కుటుంబం అరెస్ట్ అయితే వాళ్ళు మానసికంగా కుంగిపోతారు. ఇక పోలీసులు కూడా వాళ్లతో దురుసుగా ప్రవర్తించిన ఘటనలు చాలానే ఉన్నాయి. దీంతో అవమానాన్ని తట్టుకోలేక చాలా మంది భర్తలు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని సేవ్ ఇండియన్ ఫ్యామిలీ అనే స్వచ్ఛంద సంస్థ చెబుతోంది. దాదాపు ఏటా దేశంలో వేలాది మంది భర్తలు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని ఈ సంస్థ వెల్లడించింది. ఇప్పటికే మన దేశంలో ఉన్న ఇలాంటి చట్టాలు చాలా వరకు భార్యపక్షంగానే ఉన్నాయి. ఇవి చాలవన్నట్లు కొత్త చట్టాల రూపకల్పనకు కొన్ని మహిళా సంఘాలు డిమాండ్లు చేస్తున్నాయి. మహిళల రక్షణకు చట్టాలు రూపొందించవద్దని చెప్పడం ఇక్కడ ఉద్దేశం కాదు. ఆ రూపొందించే చట్టాలు కేవలం స్త్రీలను దృష్టిలో ఉంచుకొని కాకుండా ఇరు వర్గాల నుంచి ఎదురయ్యే సమస్యలను దృష్టిలో ఉంచుకొని రూపొందించాలన్నదే అందరి అభిప్రాయం. ఇవేమీ పట్టించుకోకుండా స్త్రీలను మాత్రమే దృష్టిలో పెట్టుకుని చట్టాలు తయారు చేస్తే భవిష్యత్తులో పురుషులకు సామాజిక మనుగడే ప్రశ్నార్థకమయ్యే ప్రమాదం ఉంది. ఈ చట్టం కింద మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వేలాది కేసులు నమోదవుతున్నాయి. ఎక్కడి వరకు ఎందుకు, గడచిన 10 ఏళ్లలో రెండు తెలుగు రాష్ట్రాల్లో 2.5 లక్షలకు పైగా వరకట్న వేధింపుల చట్టాలు 498A కింద కేసులు నమోదయ్యాయి. కానీ వాటిలో చాలా ఫిర్యాదులు నిరాధారమైనవని తేలాయి. నిజానికి ఇలా చిన్న చిన్న కారణాలకే భర్తలపై ఫిర్యాదులు చేయటానికి కారణాలు చాలానే ఉన్నాయి. ఇప్పుడు సంసారం సాఫీగా నడవాలంటే భార్యాభర్తలిద్దరూ ఉద్యోగాలు చేయాల్సిందే. ఇలా ఇద్దరికీ ఆర్థిక స్వాతంత్ర్యం వచ్చేసరికి అహంకారం పాలు కాస్త పెరుగుతోంది. నాకేం తక్కువ, నేను సంపాదిస్తున్నానే అనే ధోరణి ఉద్యోగం చేసే భార్యల్లో పెరుగుతోంది. దీంతో చిన్న గొడవ వచ్చినా తన మాటే చెల్లాలని ఇద్దరూ పంతం పడుతున్నారు. ఇది కాస్త ముదిరితే భర్తను దారిలోనికి తెచ్చుకోవడానికి చాలా మంది 498Aను ఆశ్రయిస్తున్నారు. ఇక భర్తతో వేరుకాపురం పెట్టాలని, అత్తమామల పెత్తనాన్ని తప్పించాలని, తన మాటే నెగ్గాలని వారిపై కేసులు పెడుతున్న వారి సంఖ్య పెరుగుతూ వస్తోంది. ఇప్పుడు 498A కింద కేసులు నమోదు చేసే వారిలో ఎక్కువ మంది భార్యలు ఉన్నత విద్యను అభ్యసించిన వారే అన్నది గణాంకాలు చెబుతున్న.
కారణం ఏంటంటే నాలుగు గోడల మధ్య ఉండాల్సిన భార్యాభర్తల బంధం ఎప్పుడైతే నాలుగు రోడ్ల కూడల్లో పడిపోయిందో, పోలీస్ స్టేషన్లు కోర్టులోకి వెళ్ళిందో, దాంతో ఈ మిస్యూజ్ అన్న పాయింట్ వచ్చింది. ఎందుకంటే భర్త తన మాట వినలేదని చెప్పేసి, లేకపోతే తనకు కావాల్సిన ఇవ్వలేదని చెప్పేసి భర్తను ఒక్కడనే కాకుండా మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ ఇచ్చి వాళ్ళందరినీ ఇందులో కేసులో ఇరికించడం మూలంగా ఇది మిస్యూజ్ కావటం మొదలెట్టింది. ప్రాబ్లం ఏంటంటే నిజంగా బాధపడ్డ ఆడవాళ్ళు ఎప్పుడు కూడా సైలెంట్గా సఫర్ అవుతూనే ఉన్నారు, వాళ్ళు ముందుకు రావట్లేదు. కొద్దిగా అతి తెలివి ఉన్న వాళ్ళందరూ వచ్చారు. దీంతో ఏంటంటే ఈ స్కోర్స్ సెటిల్ చేసుకోవటం అని పోలీస్ కంప్లైంట్ ఇవ్వటం, వాళ్ళని పిలిపించడం పోలీస్ స్టేషన్కి, వాళ్ళని బెదిరించడం, ఆ తర్వాత మాకు కావాల్సింది ఏదో మాకు కావాలి, it could be anything, not exactly డబ్బే కాదు, నేను మా ఆయన విడిగా ఉండాలి, లేదా వాళ్ళు ఉండకూడదు, పేరెంట్స్ ఉండకూడదు, these kind of things అనమాట. ఎప్పుడైతే పోలీసుల ఇన్వాల్వ్మెంట్ ఉందో దాంతో ఈ మిస్యూజ్ అన్నది అంటే ఒక భయం క్రియేట్ అయింది.
పెళ్లి ప్రపంచం వేరుగా ఉంటుంది. తన వాళ్ళందరినీ వదిలి వచ్చిన అమ్మాయి కొత్త వాతావరణంలో ఇమడడానికి కొంత సమయం పడుతుంది. ఈ విషయాన్ని భర్తలు అర్థం చేసుకోవటం లేదు. ఇన్నాళ్లు మా ఇంట్లో ఇలాగే ఉంది, నువ్వెందుకు అర్థం చేసుకోవంటూ భర్తలు గయ్యమని లేస్తుంటారు. ఇది కూడా సరైన పద్ధతి కాదు. రెండు భిన్న ప్రపంచాల నుంచి వచ్చిన ఇద్దరు వ్యక్తులు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. కానీ మొండికేయటం తగదు. అలా మొండికేసిన చాలా సందర్భాల్లో భార్యలు కోర్టుకెక్కిన సందర్భాలే ఉంటాయి. నిజానికి మనది పురుషాధిక్య ప్రపంచమే అయినా భర్తల్ని నానా చిత్రహింసలకు గురిచేసే భార్యలు ఉన్నారు. కానీ ఇలాంటివి వెలుగులోకి రావటం చాలా తక్కువనే చెప్పుకోవాలి.
ਕਿ ਮੇਰੀ ਜੁੱਤੀ ਆਉਣੀ ਚਾਹੀਦੀ, ਜੁੱਤੀ ਨਹੀਂ ਤੇ ਤੁਸੀਂ ਘਰ ਕੀ ਲੈਣ ਆਏ ਹੋ?
ఇలాంటివి ఎక్కువగా బయటకు రావు కాబట్టే మహిళల మీద సింపతి పెరుగుతూ వస్తోంది. కోడల మీద కేసు పెడదామని స్టేషన్కు వెళ్లిన అత్త ఫిర్యాదుల్ని కాకీలు ఉత్త ఫిర్యాదులుగానే కొట్టిపారేస్తున్నారు. ఇక భర్తలు భార్యల మీద కేసులు పెడితే కనీసం కంప్లైంట్ తీసుకోవడానికి కూడా ఏ ఒక్క పోలీస్ స్టేషన్ సిద్ధంగా ఉండదు.
యూజ్ మిస్యూజ్ ప్రివెంట్ అవ్వడం కన్నా జనరల్గా సరిగా యూజ్ చేసుకోలేకపోతున్నారు మహిళలు ఈ సెక్షన్. ఒకవేళ 41 CrPC కింద నోటీసులు ఇచ్చి వాళ్ళని పిలిపించిన తర్వాత అరెస్ట్ చేయండి అని చెప్పేసి ఉన్నది. అరెస్ట్ అంటే ఆఫ్టర్ థరో ఎంక్వైరీ. అయినప్పటికీ పోలీసులు చాలా మంది కూడా ఇది వ్యవహారం ఫాలో అవ్వట్లేదండి, డైరెక్ట్ గా పిలిపిస్తున్నారు. ఈవెన్ టుడే కూడా ఇష్టం వచ్చినట్లు ఉన్నాయి. ఆ 41 CrPC నోటీసులు పేపర్లు అరెస్ట్ చేసే ముందు వాళ్ళకి ఇచ్చి సంతకాలు పెట్టండి అని చెప్పేసి బెదిరించిన సందర్భాలు కూడా మేము చూసాం. వాళ్లకు భయపడిపోయి ఉంటారు. పోలీస్ స్టేషన్ అనగానే అమ్మా నాన్నలు కానివ్వండి, అక్కా చెల్లెలు అందరూ వచ్చి ఉంటారు అక్కడికి. భయపడిపోయి ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెడుతున్నారు. తర్వాత ఎవరన్నా లా పరంగా క్వశ్చన్ చేసినప్పుడు ఆల్రెడీ మేము వాళ్ళకి నోటీస్ ఇచ్చాము, సంతకం పెట్టారని చెప్పేసి ఆ పేపర్లు తీసుకొచ్చి బయట పెడుతున్నారు. డేట్స్ కూడా ప్రీవియస్ డేట్స్ వాళ్ళు వేసుకుంటున్నారు. కాబట్టి పోలీస్ స్టేషన్కి వెళ్ళినటువంటి వ్యక్తి ఎక్కడ సంతకం పెట్టాలో ఎక్కడ పెట్టకూడదు అన్న విషయం కనీసం ప్రైమరీ పరిజ్ఞానం కలిగి ఉండాలి.
చిన్న కారణాలకే కేసులు పెడుతున్నారని చాలాసార్లు రుజువైంది కూడా. అందుకే ఈ సెక్షన్ను రద్దు చేయాలన్న డిమాండ్లు వినిపిస్తున్నాయి. 100కు 99 చోట్ల ఒక చట్టం దుర్వినియోగం అయినా వాటిని రద్దు చేస్తే నిజంగా అది ఉపయోగపడాల్సిన బాధితులకు ఉపయోగపడదు. అంటే లోపం చట్టంలో కాదు, దాన్ని వినియోగించుకునే వాళ్లలో ఉంది. పరిస్థితి పూర్తిగా చెయ్యి దాటినప్పుడే ఈ కేసు పెట్టాలన్నది న్యాయవాదుల అభిప్రాయం. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు తలెత్తితే ముందు కౌన్సిలింగ్ తీసుకోవాలన్నది మానసిక నిపుణుల మాట.
ఈ చట్టాన్ని దుర్వినియోగం చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటే పరిస్థితి అదుపులోకి వస్తుందన్నది కొందరి అభిప్రాయం. తాజాగా సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలతో ఇప్పటికైనా అడ్డగోలు అరెస్టులకు చెక్ పెట్టవచ్చన్న ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు భర్తలు. చట్టం ఎవరికీ చుట్టం కాదు.